ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు కుంభరాశి వారికి జూన్ నెల ఐదవ తారీఖు సాయంకాలం అలాగే ఆరవ తారీఖు మధ్యాహ్నం లోపులో వీరికి ఒక వ్యక్తి వలన, ఒక స్నేహితుడి వలన వీరికి జరగబోయేది తెలిస్తే వీరు ఆశ్చర్యపోతారు. అసలు ఎందుకు ఇలా జరిగింది అని వీరు ఊహించలేరు. అసలు చూస్తే అసలు ఆ స్నేహితుడి పరంగా వీరికి ఏం చేయాలనుకుంటున్నాడు, వీరికి ఏదైనా స్నేహితుడు మిమ్మల్ని లాభ పెడతాడా, నష్టపెడతాడా, ఆ స్నేహితుడి వలన వచ్చినటువంటి మీకు మంచి చెడు ఏ విధంగా నడుస్తుంది అనే పూర్తి అంశాలను కూడా మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీరు తప్పకుండా చూడ చూడండి. ఎందుకంటే ఇది చూడకపోతే మీరే చాలా బాధపడతారు. ముఖ్యంగా కుంభరాశి వారిలో ఒక స్నేహితుడి వలన జరిగేది వీరికి తెలిస్తే చాలా వరకు అసలు వీరు ఊహించలేరు. మార్పులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అసలు ముందుగా కుంభరాశి వారు ధనిష్ట నక్షత్రము మూడు నాలుగు పాదాలు మరియు శతభిష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభాద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు మాత్రమే మనకి కుంభరాశి కిందకైతే వస్తారు. కుంభరాశి రాశి చక్రాలలో పదకొండవ రాశి అయినప్పటికీ ఇది దేంట్లోనైనా కానీ నెంబర్ వన్గా ఉండాలి, దేనినైనా కానీ సాధించాలి. వీరికంటూ ఒక విజనరీ, ఒక ఐడియా, ఒక తెగింపు, ఒక గుర్తింపు వీరికంటూ ప్రత్యేకంగా ఉన్న అంశాలు కుంభరాశి వారిలో ఉన్నవారు. వీరు దేన్ని కూడా సామాన్యంగా మొదలు పెట్టరు. మొదలు పెడితే అసలు ఆ పని అయ్యేదాకా వీరికి అస్సలు మనసు అయితే ఒప్పదు. అయినా కాడ వీరికి కొన్ని కొన్ని పనులు, కొన్ని కొన్ని సమస్యలు వీరికి తెలియకుండానే వీరికి వస్తూ ఉన్నాయి. ఏ సమస్యలు ఎటు నుంచి వస్తున్నాయి, ఎటు నుంచి రావాలి అనే అవకాశాలు కూడా వీరికి కొద్దిగా అర్థం కాకుండా పోతుంది. అయితే కుంభరాశి వారి జాతక రేఖలో గనక మనం చూసుకున్నట్లుగా అయితే వీరి యొక్క జీవితంలో కానీ, వీరి యొక్క జాతకంలో కానీ, వీరు ఊహించని దాంట్లో కానీ, ఊహించని పరిణామాల్లో కానీ కొన్ని ప్రత్యేకమైన పరిచయాలు వీరి యొక్క జీవితాన్ని, వీరి యొక్క సమస్యల్ని వీరిని రెట్టింపు చేయడానికైతే కనపడుతూ ఉన్నాయి. అసలు రెట్టింపు చేసే వాటిలో కానీ, రెట్టింపు కలిగే వాటిలో కానీ అసలు ముఖ్యంగా కుంభరాశి వారిలోనే ఎందుకుంటున్నారు, అసలు వీరి యొక్క జాతకం భవిష్యత్తు ఏ విధంగా నడుస్తుంది, అసలు వీరు ఊహించినటువంటి మార్పులు ఎలా ఉన్నాయి అనేది కూడా మనం తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా ఇప్పుడు స్నేహితుడి వల్ల అటువంటి జరిగే ఇబ్బంది, మంచి చెడు అనేది ఎలా ఉంటుంది. కుంభరాశి వారిలో స్నేహానికి ప్రాణమిస్తారు.
వీరు ఎంత ప్రాణమిస్తారంటే ఎదుటివారిని చాలా నమ్ముతారు. ఎదుటివారిని ఇబ్బంది పెట్టే దాంట్లో అస్సలు ఆలోచించరు. వాడు సమస్యల్లో ఉన్న, ఇబ్బందుల్లో ఉన్న వారిని ఏదో ఒక రూపంలో బాగు చేయాలి, వీరికి చేతనైన వరకు దాన్ని డెవలప్మెంట్ పెట్టాలి అని అనుకునే స్థితిలోనే ఉంటారు. కానీ వాడు నష్టపోవాలి, వీడు నష్టపోవాలి అనుకునేంత వ్యక్తులైతే కాదు. కానీ అదే కుంభరాశిలో కలిగిన స్నేహితుడు వ్యక్తిత్వం కూడా ఇదే విధంగా ఉంటుంది ఎదుటివాడి మీద. అయితే ఈ యొక్క రాశి కాకుండా వేరే రాశి ఏదైతే ఉందో ఆ రాశిలో కలిగిన స్నేహితుడితోటి వీడికి స్నేహం అనేది ఎప్పటికైనా కూడా ప్రమాదకరంగా ఉంటుంది. ఏదో వీడు అవసరానికి వాడిని ఉపయోగించుకుంటున్నాడనే మాటలోకి వస్తాడు. అందువలన వీరికి చాలా వరకు కూడా ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అవమానాలు పడుతూ ఉంటారు. వీడికంటే ఎందుకు చదువులో పైకి రానివాడు, అసలు ఎందుకు పనికి రానివాడు కూడా వీడికి నీతులు చెప్తూ ఉంటాడు. వీడి స్థితి బాగోలేదని వాడు ఎప్పటికప్పుడు దెప్ప పొడుస్తూనే ఉంటాడు. అయినప్పటికీ వీరు ఇలాంటి ఆలోచనలోనే చాలా జాగ్రత్తగా అడుగు వేయాల్సిన సందర్భం. మరీ ముఖ్యంగా వీరికి ఉన్నటువంటి స్నేహితుల వల్ల ఎటువంటి ఇబ్బంది అయితే జరగదు. కానీ వీళ్ళ స్నేహితుడికి స్నేహితుడైనటువంటి ఒక పరిచయము వీరి జీవితాన్నే మార్చేయబోతుంది. ముఖ్యంగా కుంభరాశి వారిలో వీరి స్నేహానికి చాలా విలువిస్తారు కనుక ఎవరినైనా కానీ వారితో పాటు వచ్చిన స్నేహితుడిని కూడా అంతే విలువగా చూస్తారు, అదే గౌరవం ఇస్తారు. అలా ఇవ్వటం కూడా ఒక మంచి ఒక ఉద్దేశమే, ఒక మంచి ఒక మనస్తత్వమే మనం అనుకోవాలి. కానీ ఈ ఎదుటి ఎవడైతే స్నేహితుడు పరిచయం అవుతాడో ఆ స్నేహితుడు వలన పరిచయమైనటువంటి స్నేహితుడు ఒక వ్యక్తి వీరి జీవితంలో ఊహించని పెను మార్పులు తెచ్చి వీడిని వాడిని మధ్య విడబంధాలు కలిగించే ప్రయత్నం చేయడానికి కానీ, లేదా ఒక డబ్బు విషయంలో, లేదా ఒక ఉద్యోగరీత్యా, లేదా ఒక వ్యాపార విషయ డబ్బు తీసుకొని నష్టపెడతాం కానీ అలాంటివి చేసే అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. అది చదువుకునే వారి దగ్గర నుంచి ఉద్యోగం చేసి బిజినెస్ చేసే వారి దగ్గర దాకా కూడా అన్ని రంగాల వారికి కూడా ఈ యొక్క మైనస్ అయితే గట్టిగా బలంగా కనపడటం ఒక విశేషంగా మనం చెప్పుకోవాలి. మరీ ముఖ్యంగా బిజినెస్ రంగాల్లో ఉద్యోగాలు చేసే వాళ్ళలో ఇది మరీ భయంకరంగా ఇబ్బందిగా కనిపిస్తుంది. అందువలన ఈరోజు మాత్రం మీరు ఈ యొక్క కుంభరాశి వారిలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క గురువారం కానీ, ఈ యొక్క శుక్రవారం కానీ, ఐదు కానీ ఆరో తారీఖులు కానీ వీరైతే ఊహించని పెనుమార్పులు ఈ యొక్క సాయంకాలం నుంచి మధ్యాహ్నం లోపలనే వీరికి జరిగే అవకాశాలు, కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందువలన వీరికి చాలా వరకే జాగ్రత్తగా ఉండాలి. మరీ ముఖ్యంగా కుంభరాశి వారిలో వీరికి స్త్రీతో పరిచయం కూడా మంచిగానే కలిగే అవకాశాలు ఉన్నవి. ఎవరైనా లవ్ పరంగా సంబంధించిన దాంట్లో కానీ, లేదా ఒక పెళ్లి చూపులు సంబంధించిన దాంట్లో కానీ, అలాగే ఏదైనా కానీ ఒక ఆహ్, ఏదైనా ఒక విశేషమైన మీకు పని జరిగే వాటిలలో కానీ, మీ ప్రాణ స్నేహితుడిని తీసుకువెళ్ళొచ్చు కానీ, స్నేహితుడు పక్కన స్నేహితుడిని తీసుకువెళ్ళడం వలన మీకు తెలియకుండానే మీరు చాలా ఇబ్బందుల్లోకి ఎదుర్కొనే అవకాశాలు కుంభరాశి వారికి చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా కానీ కుంభరాశి వారు ఎప్పుడూ కూడా తగ్గుతూనే ఉంటారు. కానీ ఆ తగ్గేదానికి కూడా ఎప్పుడూ కూడా వీళ్ళు సలహా ఇస్తూనే ఉంటారు. దాంట్లో కూడా ఎప్పుడూ కూడా వీరికి స్థిరత్వం అనేది కోల్పోతున్నారు కనుక ఈ యొక్క రాశి వారిలో ప్రత్యేకంగా వీరైతే మాత్రము చాలా అంటే చాలా ఊహించాలి. ఉన్నత శిఖరాలకి వీళ్ళు వెళ్ళేటప్పుడు వీరికి ఒక నూతనమైన ప్రక్రియలు జరిగేటప్పుడు, అలాగే శుభకార్య రంగాల్లో కానీ, నూతన ఉద్యోగ అవకాశాల్లో కానీ, లేదా ఆర్థిక పరంగా కానీ, లేదా కుటుంబ పరంగానే ఒక మంచి శుభవార్తలు జరిగేటప్పుడు మాత్రము కొద్ది జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అడుగడుగున అడుగడుగున మిమ్మల్ని ఏదో ఒక రూపంలో సమస్యల్లోకి తోసేసేవాళ్ళు, ఏదో ఒక రూపంలో ఇబ్బందులు పెట్టేవాళ్ళైతే మీకు కనిపిస్తూ ఉన్నాయి. కావున ఈరోజు మీరైతే స్నేహానికి స్నేహమైనటువంటి బంధాలలో చాలా దూరంగా ఉండాలి. ముఖ్యంగా డబ్బు విషయంలో దూరంగా ఉండాలి. అలాగే వ్యక్తిగత విషయాల్లో దూరంగా ఉండాలి. మీ పర్సనల్ విషయాలు అస్సలు చెప్పుకోకుండా ఉండటమే మంచిది. ఎందుకంటే కుంభరాశి వారు ఒకసారిగానే నమ్మితే అంత త్వరగా బయట పెట్టరు. కానీ అవతల వాడి విషయంలో గుణగుణాలు తెలియకుండా వాడితో ఒక నాలుగు రోజులు స్నేహ పరిచయము వీడి యొక్క మనసులోని మర్మాన్ని ఈజీగా చెప్పేస్తుంది. ఎదుటివాడు గ్రహించి వీడి వల్ల ఇది ఉందా అనుకోని వీడు దేనికి పనికిరాడనే ఒక ఆలోచనలోకి తీసుకొచ్చేపిచ్చేసి వీడిని ఏదో ఒక రూపంలో నష్టాల్లోకి తోసేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా అవసరానికి వాడుకునే దాంట్లో కూడా కొద్దిగా కనిపిస్తున్నాయి. ఈ రోజుకి కుంభరాశి వారికి కొంచెం ప్రయాణం కూడా ఉండే అవకాశాలు కూడా కొంచెం కనిపిస్తూ ఉన్నాయి. సో ప్రయాణాలు చేసేవారు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళలో కూడా కొంచెము జాగ్రత్తగా ప్రయాణం చేస్తే మంచిది. కొత్త స్నేహితులు ఎవరైనా పరిచయమైనా అలాంటి వారిని కూడా మీరు పరిచయం చేసుకోకపోవడమే చాలా ఉత్తమం అని నా సలహా. అలాగే ముఖ్యంగా డబ్బు విషయంలో అస్సలు ఏమాత్రం లావాదేవీలు పెట్టుకోవద్దు. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి విషయంలో కూడా చిన్న చిన్న విభేదాలు, చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశాలు కొంచెం కనిపిస్తున్నాయి. అందువలన ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉండటం ఉత్తమమని నా సలహా. మేము చెప్పిన విషయాలు కనుక కుంభరాశి వారికి నచ్చినట్లుగా అయితే మా వీడియోని మీరైతే లైక్ చేయండి. అలాగే ఒక ఒక్కరికైనా ఇద్దరికైనా షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆల్ నోటిఫికేషన్ కొట్టండి. మా యొక్క ప్రతి వీడియో కూడా మీకు వస్తుంది. ఇలాగా ఏ రోజుకి అప్డేట్స్ ఆ రోజు మీకు ఇవ్వటానికి ప్రయత్నం చేస్తాను. మంచిది. శుభం. స్వస్తి.